దేశానికి స్వాతంత్రం రాకముందు పద్మశాలి కుల సంఘం కడపలోని పుల్లంపేటలో పుట్టింది అన్న విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే, పద్మశాలీలు నిజంగా ఎంత ముందు చూపుతో ఉన్నారు అన్న విషయాన్ని మనం అప్పటి నాయకులను ఆకురాతి తర్వాత మిగతా చాలా పెద్దలు ఉన్నారు, రంగనాయకుల స్వామి గారు, ఆకురాతి రంగనాయకుల స్వామి గారు, వారి ఆలోచన విధానాలతో పుల్లంపేట, కడప జిల్లా పుల్లంపేటలో పుట్టిన సంఘానికి నూట పది సంవత్సరాలు ఇంచుమించుగా అటు ఇటుగా ఉంది అన్న విషయాన్ని గుర్తు చేసుకోవడం అది పద్మశాలీలకు గర్వకారణంగా చెప్పాల్సి వస్తే, కాలంతో వచ్చిన మార్పులో ప్రజాస్వామ్య పాలనలో స్వాతంత్రం వచ్చాక రాకముందు అన్న కోణాన్ని గమనిస్తే వచ్చాక మారిందేంటి, ఆ మారిన మార్పులో కుల సంఘాల పాత్ర ఏంటి, నాయకులు ఏ మార్గాన్ని అనుసరిస్తున్నారు, ప్రస్తుత విధానం ఒకప్పటి విధానంలో నిజాయితీ ఉంది, ఇప్పుడు నిజాయితీ లేదా అంటే నిజాయితీ గురించి నేను మాట్లాడడం అనేది తప్పు. కానీ కుల సంఘాలు ఇప్పటి పరిస్థితిని గమనిస్తే అఖిల భారత సంఘాలలో వెయ్యి మంది లేరు, వెయ్యి మంది లేరు, వెయ్యి మంది అఖిల భారతం అనుకున్నప్పుడు అది వాళ్ళ సంఘమే అవుతుంది తప్ప అఖిల భారతంలో ప్రతి కులంతో ఉన్న సంబంధం లేని వ్యక్తులు, ఓటు వేయలేని వ్యక్తులు వాళ్ళు చెప్పింది మనం వినడం అనేది ఎంతవరకు సమంజసం అని ఆ నాయకులు నేను ప్రశ్నిస్తున్నా. ప్రశ్నించే అధికారం నాకు లేకపోవచ్చు, ఉందా అంటే అది కూడా ఒక రకమైన చర్చనా విషయం. దాన్ని నేను వ్యతిరేకించడం గౌరవించడం కాదు. ఇక్కడ సమస్య ఏంటంటే అఖిల భారతంలో వెయ్యి మంది, ప్రాంత సంఘాలు నాలుగు, ఒక ప్రాంత సంఘం తెలంగాణలోనే కాదు, అటు రాయలసీమ కావచ్చు, మిగతా రా ఆంధ్ర అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే వాటి జోలికి నేను పోను. కానీ ఈ మధ్య మహారాష్ట్ర ఆర్గనైజేషన్లో కూడా కుల సంఘాలు మూడు నాలుగు ప్రాంత సంఘాలు ఉన్నాయి, ఒకరికొకరికి ఆ వినాభావ సంబంధం లేదు అనే ఒక ఆలోచనని గుర్తు చేసుకుంటే ఈ మధ్యలో నేను షోలాపూర్ వెళ్ళాక నిజంగా అంటే షోలాపూర్ అంటే మనకు పద్మశాలిలో మూడో నేత్రం. మనం షోలాపూర్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయలేం. షోలాపూర్ పద్మశాలీలకు పెట్టిన కోటగా గమనిస్తే అక్కడ ఎలాంటి రాజకీయాలు లేకపోయినా రాజకీయంగా వాళ్ళు ఎదిగిన తీరులో మొత్తం దేశంలో ఉన్న పద్మశాలులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను గమనిస్తే ఒక్క షోలాపూర్లోనే ఆ రాజకీయ ఫలితాలను సాధించి దాదాపు పదిహేను ఇరవై మంది మేయర్లు అయ్యారనే విషయాన్ని గుర్తు చేసుకుంటే నిజంగా అదొక అదొక పద్మశాలుల ఐక్యతకు, అంటే ఇక్కడ నుండి వలస వెళ్ళిన వాళ్ళు రాజకీయాలను శాసించగలుగుతున్నారు తప్ప ఇక్కడ మనం అంటే జగిత్యాల, కోరుట్ల, సిరిసిల్ల అంటే ఇక్కడ సిరిసిల్ల, జగిత్యాల, కోరుట్ల ఎందుకంటున్నా అంటే సంఖ్యాపరంగా ఉన్న మేము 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 అనే నాయకులు నిజంగా నాయకులను మనం గౌరవించడమా, కులాన్ని ప్రేమించడమా, సంఘాలను వ్యతిరేకించడమా, నాయకులను వ్యతిరేకించడమా అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే ప్రస్తుతం ప్రాంత సంఘాల ఎన్నికలు అంటే దీనిలో మూడు నాలుగు సంఘాలలో ఒక సంఘం అరవై వేల సభ్యత్వం చేసింది అని చెప్తున్నారు. నిజంగా అది ఒక రకంగా అఖిల భారత సంఘానికంటే ముందుంది సంఖ్యాపరంగా, ఓట్ల పరంగా అని నేను చెప్పాల్సి వస్తే, ఎన్నికలు జరగడం అంటే ఆ ప్రాంత సంఘానికి ఎన్నికలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు నిజంగా ప్రజాస్వామ్యంలో ఒక వ్యవస్థను మనం గౌరవించినప్పుడు వ్యవస్థ పరంగా వాళ్ళు పోవడం లేదా అంటే ఇక్కడ నేను ఇక్కడ కూడా నేను వాళ్ళని వ్యతిరేకించడమా వ్యతిరేకించకపోవడమా అంటే ఇక్కడ ప్రధానంగా గతంలో జరిగిన సంఘాలే వీళ్ళు కూడా అదే మోసాలు అదే వేషాలు. అంటే అరవై వేల సభ్యత్వాలు జరిగినాయి, ముప్పై వేలు జరిగినాయి, బ్యాంకుల అమౌంట్ ఎంత ఉంది, వచ్చిన కలెక్షన్లు లెక్కున్నాయా లెక్కలేవా అంటే కనీసం ఈ ఎన్నికల పేరు మీద అంటే ఇక్కడ నేను డబ్బు ఎంత ఖర్చు అయిందన్నదాన్ని వ్యతిరేకించను, డబ్బు లేకుండా పని లే కాదు కాబట్టి ఒక సంఘంలో ప్రణాళికబద్ధంగా అధ్యక్షుడు ప్రాంత సంఘ అధ్యక్షుడిని ఎన్నుకోవడం, ఆ ప్రాంత సంఘ అధ్యక్షుడు జిల్లా ఎన్నుకోవడం అనేది ఇది ఒక వ్యవస్థకు ఇది ఒక దుర్మార్గం. అంటే కొత్తగా ఏం జరగలే. గతంలో ప్రాంత సంఘం అఖిల భారత పద్మశాలి సంఘం కూడా ఒక వ్యక్తిని సూచించితే ఇప్పటి వరకు ఎన్నికలు జరిగాయా జరగలేదా అంటే అటు ఎన్నికలు జరుపుతానన్న రామా శ్రీనివాస్ కావచ్చు, మళ్ళా ఇంకా మత్త ప్రభాకర్ కావచ్చు, ఇద్దరు అటు ఇటుగానే వాళ్ళు పాపం సంఘ సేవ చేయడం కానీ వాళ్ళ జీవితాలే ఒక రకంగా సంఘానికి ప్రామాణికంగా నిలిచారంటే నిలిచారా నిలవలేదా అన్నది కాదు, వ్యక్తి విధానాల వల్ల వ్యవస్థ అనే కోణాన్ని వారు గమనిస్తే వారు అధ్యక్షులుగా ఉండడానికే తాపత్రయపడ్డారు తప్ప సమాజం కోసం ఏమైనా చేశారంటే చేయలేదని కూడా నేను వ్యతిరేకించలేను. చేస్తున్న వ్యక్తిని మనం ప్రోత్సహించాలనుకున్నప్పుడు ఆ రామా శ్రీనివాస్ చనిపోయే తర్వాత ఎన్నికల్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఎన్నికల కోసం ఖర్చు చేసేటప్పుడు విధానపరమంలో వాళ్ళు బయలు రాసుకొని అధ్యక్షుడు గతంలో ఉన్న సత్సంగమే ప్రాంత సంఘానికి ఎన్నికలు జరిగాక జిల్లా సంఘాలకు దప్పు కొట్టాలి. ఇది చాలా మోసం, ఎవరు చేసినా ఇది మోసం. ప్రధానంగా గ్రామ సంఘాల నుండి మండల సంఘాలు, మండల సంఘాల నుంచి వెళ్ళి మనకు జిల్లా సంఘాలు అనేది ఒక ప్రామాణికం అనుకున్నప్పుడు మీరు జిల్లా సంఘాలు లేకుండా రాష్ట్ర సంఘం అధ్యక్షుడిని ఎట్లా వ్యతిరేకిస్తారు, ఎట్లా ఎన్నిక చేసుకుంటారు? గతంలో జరిగిన మోసాలే కదా, మళ్ళీ ఇప్పుడు అదే వేషాలు మీరు వేయడం వల్ల ఫలితాలు ఒక వ్యవస్థను మీరు మోసం చేస్తున్నారా, వ్యవస్థతో మీరు మోసం పోతున్నారా, దీనివల్ల ఫలితాలు ఏదైనా సాధిస్తారా? గెలిచిన నాయకులు ఎటుమొఖాలు ఉంటారంటే గెలిచిన తర్వాత దండలు వేసుకోవడం, ఆ ఫోటోలు దిగడం, పోజులు ఇవ్వడం, నాయకుల దగ్గరకు పోయి దప్పు కొట్టడానికి, ఏ పార్టీ నాయకుడైనా దప్పు కొట్టడానికే చెప్ వాళ్ళు పనికొస్తారు. ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నా అంటే బలంగా వ్యతిరేకిస్తున్నా. కుల నాయకులు అనేవాడు గ్రామ సంఘంలో కావచ్చు, మండల సంఘంలో కావచ్చు, జిల్లా సంఘంలో కావచ్చు, ప్రాంత సంఘంలో కావచ్చు, ఏ నాయకుడు ఏ పార్టీ నాయకుడికి తొత్తు పలికేవాడు ఉండకూడదు. ఆడు ఎవ్వడన్నా కావచ్చు. ఆ వ్యక్తి కులానికి తల వంచాలి తప్ప కులంతో గెలిచిన వ్యక్తి కులానికి తల వంచాలి, కులానికి ఫలితాల సాధన దిశగా ఆలోచన చేయాలి. కాబట్టి నేనేందో నేనేందో అంటే నాలుగు సంఘాల ప్రాంత సంఘాలు ఎన్నికలు నేను స్వాగతిస్తాను. కానీ ఎన్నికల ఖర్చు నలభై లక్షలు అంటే జమ చేసిన అరవై లక్షలు నలభై లక్షలకు ఎన్నికల ఖర్చు అన్నది ఇది అది అనధికారికంగా వచ్చిన వార్త. ఇది బ్యాంకులో నుండి జమ చేశారా, బ్యాంక్ బ్యాంకు నుంచి జమ చేస్తున్నారంటే ఎట్లాగో ఖర్చు లేకుండా ఎన్నికలు జరిగినప్పుడు మరి ఎన్నికల సంఘాలు జిల్లా సంఘాలు ఆ వ్యక్తిగా భరించగలిగితే దానిలో సంఘంలో ప్రణాళికాబద్ధంగా ఉంటుంది తప్ప జిల్లా ఎన్నికలు లేకుండా ప్రాంత సంఘ నాయకుడు ఎన్నికైనాక ఏదో వేషాలు ఏదో మోసాలు చేయడం, గుడుగుడు గుంచెం గుండె రాకమని సంఘాలు ఎంతవరకు సమంజసం అన్న విషయాన్ని పద్మపీఠం బలంగా వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకించి ఏం చేయగలుగుతామని కాదు, వ్యవస్థను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కూడా అదొక పద్మపీఠం అంటే ఒక అవసరంగా నేను భావిస్తూ మనం ఎంతవరకు మేలుకొల్పగలుగుతాం, ఎవరిని మార్చగలుగుతాం, ఎందుకు మార్చగలుగుతాం, మార్చలేకపోవడానికి కారణం ఏంటి, దీనికి ఎవరు అంటే రాజకీయ నాయకులు అనే వాళ్ళు సంఘ నాయకులలో వచ్చి వాళ్ళే ఏషం కట్టిండ్రు కాబట్టి ఆ ఏషం రాజకీయ నాయకులు అనేటోళ్ళు కుల సంఘానికి రాజకీయం వేరు, మన నాయకులే కావచ్చు, మనం ఆ నాయకులను ఏ సందర్భంగా ప్రేమించాలి, ఎందుకు ప్రేమించాలి, ఎందుకు గౌరవించాలనే విషయాన్ని గమనిస్తే కుల సంఘ నాయకులను అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు గతంలో ఉన్న సంఘాలని ఏషం కట్టినాయి. మళ్ళీ ఇప్పుడు పశ్చిమ మహారాష్ట్ర ఆర్గనైజేషన్ సోలాపూర్లో మేము ఒక ప్రాంత సంఘంలో కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి అఖిల భారత నాయకులు అంటే వంద మంది లేరు, ఆ పశ్చిమ మహారాష్ట్రలో ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని గమనిస్తే ఆ పశ్చిమ మహారాష్ట్ర ఓట్లు అందరు వేస్తే ఆ నాయకుడు గెలిచాడా? నేను మహారాష్ట్రలో ఉన్న పశ్చిమ మహారాష్ట్ర సంఘాన్ని కావచ్చు, మహారాష్ట్ర సంఘాన్ని కావచ్చు, ఇంకా వేరే ఏ సంఘాలైనా అక్కడ మహారాష్ట్రలో ఉన్న సంఘాలను నేను గౌరవంగా నేను అడుగుతున్నాను. నాకు తెలిసి తెలియక అంటే జనానికి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు పశ్చిమ మహారాష్ట్ర అఖిల భారత సంఘాలకి మమేకమైనప్పుడు మీ ఓట్లన్నీ పశ్చిమ మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఉన్న మొత్తం ఓట్లన్నీ విదర్భ ఓట్లన్నీ అసలు ఈ అన్ని ఓట్లలో మీరు ఎన్ని ఓట్లు వేస్తే ఆ నాయకుడు గెలిచారు. మరి ఆ నాయకుడిని ఈ గెలవనప్పుడు మీరు ఓట్లు వేయనప్పుడు ఆ ఆ నాయకుడు అఖిల భారత నాయకుడు మీకు మీకు ఎట్లా నాయకుడు అవుతారు, ఆయన మీరు ఎందుకు స్వాగతిస్తున్నట్టు అని ఈ విషయాన్ని నేను జనంలోకి ఒక విధానపరమైన ఆలోచనలో మీరు అంటే మహారాష్ట్ర ఒక మూడో కన్ను పద్మశాలులకు అదొక మేలుకొలుపు. అక్కడ అక్కడ రాజకీయంగా ఎదిగిన వారు ఉన్నారు, తెలివి కల వాళ్ళు ఉన్నారు, సామాజిక పరంగా ఆర్థికంగా వాళ్ళు సహకరిస్తేనే ఇక్కడ నాయకులు. అసలు వాస్తవంగా అఖిల భారత పద్మశాలి సంఘం నారాయణగూడకు డబ్బు ఇచ్చి దాన్ని నిలబెట్టింది ఎవరు, ఆ భవనం కట్టింది ఎవరంటే చిప్ప అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్ని లక్షల దానికి ఆమ్దాని వస్తుంది, మరి ఆ ఆమ్దాని ఎటు పోతుంది, ఆ లెక్కలు ఎటు పోతున్నాయి, ఈ పక్కలు ఎటు పోతున్నాయి అనే విషయాన్ని గమనిస్తే అందరూ ఎవరు మోసగాళ్ళు అని నేను అనను, ఎవరు వేషగాళ్ళు అని కూడా నేను అనను. వేషాలు మోసాలు మీరు వ్యక్తిగతంగా చేసుకోండి, కానీ సమాజపరంగా అడ్డం పెట్టుకొని సమాజాన్ని మోసం చేయడానికి సోలాపూర్లో మేమేదో ముఖ్య నాయకులు అఖిల భారతం అంటే మాత్రం పద్మశాలి పురోహిత సంఘం పురోహిత సంఘం అని నేను ఎందుకంటున్నానంటే ఆ మార్గదర్శిగా మా సంఘాన్ని విడదీసిన అవకాశం ఆ నాయకులు చేశారు కాబట్టి మళ్ళీ అక్కడికి వచ్చే అవకాశం లేదు. ఉందా అంటే మీరేదైనా ఏషం కట్టి ఆ నాయకుడిని పశ్చిమ మహారాష్ట్ర కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు స్వాగతించడం అంటూ జరిగితే దాన్ని మేము చాలా బలంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ విషయంలో ఒకటే, గ్రామ సంఘాలు బలంగా ఉన్నాయి. ప్రధానంగా భవిష్యత్తు నిర్మాణంలో ఎవరిని ఏ సంఘాలని వ్యతిరేకించడం కాబట్టి ఒక విధానపరమైన ఆలోచనలో ఒక కమిటీ అంటే రాజకీయ నాయకు రాజకీయ రేపు ఎన్నికలు మహారాష్ట్రలో వస్తున్నాయి కాబట్టి ఒక ఏషం కట్టిర్రు. ఏషం కట్టినంత మాత్రాన సంఘపరం మీద మీరు గెలుస్తారా? గెలుస్తారా? ఎవరు గెలవరు. కులపరంగా సంఘపరంగా అంటే జగిత్యాల, కోరుట్ల, సిరిసిల్లలో ఏ నాయకుడున్నా ఇంట్లో ఓట్లున్న కాడ గెలిచిర్రా, అక్కడ గెలిచిర్రు. కానీ మీరు ఉన్న ఫలితాలు ఒకప్పుడు స్పిన్నింగ్ మిల్లులు, ఆ సహకార సంఘాలు, తర్వాత బ్యాంకులు, ఇప్పుడు ఏ బ్యాంకు లేవు, ఏ సహకార సంఘాలు, ఏ స్పిన్నింగ్ మిల్లు, అదొక అరణ్య రోదనలాగానే ఉంది సోలాపూరు. ఇప్పటికైనా ఆదర్శంగానే ఉందని చెప్పినప్పుడు ఇప్పటికైనా ఆ నాయకులను పద్మపీఠం ఒకటే రకంగా మాట్లాడుతుంది. ఆ విషయాన్ని మీరు మీరు సా కార్యక్రమాలు చేసుకునే అవకాశాలు మీకున్నాయి. ఎవరినైనా మీరు ఇన్వైట్ చేసుకోండి, ముఖ్యమంత్రులు పిలుచుకోండి, ప్రధానమంత్రి పిలుచుకోండి, మీకున్న వ్యవస్థలు మీ వ్యవస్థను కాపాడుకోవడం మీ ఏ పార్టీ నాయకులను వెళ్ళండి. కానీ ఒక అఖిల భారత స్థాయిలో విడదీసే నాయకుని మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఈ ఆహ్వానించడం మంచిదిగా అని చెప్పి ఆ ముఖ్య నాయకులతో నేను బలంగా మాట్లాడాను. ఇప్పటికైనా వాళ్ళు కనువిప్పు కలిగిందా లేదా అంటే నా బాధ్యతగానే వాళ్ళని గౌరవించి నా అభిప్రాయాన్ని ఒక అఖిల భారత పద్మశాలి పురోహిత మార్గదర్శిగా నేను చెప్పాను. ఇంకా మళ్ళీ చెప్పడం అంటే చెప్పడం అనేది కాకుండా పద్మ ఋషిగా పద్మపీఠంగా నేను చేయాల్సిన ప్రయత్నాలుగా ఇవి ఈ విధానాన్ని అంటే గ్రామ సంఘాలు పట్టణ సంఘాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా రాష్ట్ర సంఘాలు బలంగా ఉన్నాయా లేవనుకున్నప్పుడు మీ సంఘాన్ని మీరు గౌరవించుకోండి, మీ సభ్యులను మీరు గౌరవించుకోండి, మీ కులాన్ని మీరు, మా కులం అందరిది, ఒకరిది కాదు ఈ కులం అందరిది కాబట్టి ఆ వ్యవస్థను కాపాడే ప్రయత్నంలో మీరు సామాజిక కోణంతో ప్రణాళిక బద్ధంగా ఆలోచించాలని చెప్పి మహారాష్ట్ర నాయకులను, షోలాపూర్ నాయకులను, ముఖ్యంగా షోలాపూర్ నాయకులను ఏదో ఒక నాయకుని పిలిచి రేపు ఎన్నికలు జరుగుతున్నాయి వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు మీ లోకల్గా ఉండే నాయకులు, లోకల్గా ఉండే ఓటర్లు మీకు ఏమైనా న్యాయం చేయగలుగుతారు తప్ప వాళ్ళని పిలిచి మీరేదో గుడుగుడు కొంచెం గుండె రాగం మా అంత మగోళ్ళు ప్రపంచం లేరనుకుంటే దీని ప్రభావం చాలా భయంకరంగా ఉంటుందని చెప్పి నేను సున్నితంగానే చెప్తున్నాను. జయ మార్కండేయ, జయ పద్మశాలి, జయ పద్మశాలి, జయ జయ మార్కండేయ.